tr9bhakthi TV సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ సంస్కృతి విశిష్టమైందే కాదు, విలక్షణమైంది కూడా. తెలంగాణ ప్రజలు జరుపుకునే పండుగలన్నీ సామాజిక కుటుంబ సంబంధాలకు అద్దం పడతాయి, ప్రకృతిని ఆత్మీయంగా పెనవేసుకుంటాయి. అలాంటి పండుగల్లో బతుకమ్మ ఒకటి. బతుకమ్మ సహజ సౌందర్యానికి ప్రతీక అయిన పండగ. బతుకమ్మ పూల పండగే కాదు, ఆటల పండగ, పాటల పండగ, కోలాటాల పండగ, అన్నింటికీ మించి ఆడపిల్లలకు ఆట విడుపు పండగ.
ఎన్నియాలో ఉయ్యాలో ఏలే ఏలే ఉయ్యాలో ఎన్నియాలో ఉయ్యాలో
బతుకమ్మ మన సంస్కృతి. నేలను ముద్దాడి గంగను స్పర్శించి పుట్టమన్నును పూజించే తెలంగాణ గట్టుపైన ఇదొక వారసత్వ పండగ. చరిత్రకు సాక్ష్యమైన పూల జాతర తెలంగాణ సాంప్రదాయం బతుకమ్మ. బతుకమ్మ సంబూరంలో ఆడబిడ్డల అనురాగం, ఆత్మీయ పలకరింపులు, చీరే సారే పెట్టి ఓడిబియ్యం పోసినట్లు తీరొక్క పూలతో ముస్తాబైన బతుకమ్మ అందరినీ ఒకటి చేస్తుంది.
ఎన్నియాలో ఉయ్యాలో ఏలే ఏలే ఉయ్యాలో ఎన్నియాలో ఉయ్యాలో.
వాడిపోయిన ప్రేమలు బతుకమ్మ వేడుకలో చిగురిస్తాయి. బాసిపోయిన బంధాలెన్నో బలపడి నిలబడతాయి. కంచెలను దాటుకొని ఏర్లను ఎదుర్కొని ఉరిమే ఉత్సాహంతో ఆడే ఆడపడుచుల ఆటలు, బతుకమ్మ బతుకునీయమ్మ అంటూ అల్లుకున్న జానపదులు జన జాతరలో మారుమ్రోగుతాయి. గాజుల చేతుల చప్పట్ల నడుమ ఆడపడుచుల చిరునవ్వులు, కాలి గజ్జెల సవ్వడికి వయ్యారంగా ఆడిపాడే పండగ బతుకమ్మ. ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ సాంప్రదాయాల జీవన విధానమే బతుకమ్మ.
ఎన్నియాలో ఉయ్యాలో ఏలే ఏలే ఉయ్యాలో ఎన్నియాలో ఉయ్యాలో.
బతుకమ్మ తెలంగాణ వ్యవసాయ సంస్కృతి నుండి ఆవిర్భవించిన అపురూపమైన ఉత్సవం. అటు ప్రకృతితో ఇటు మనిషితో గాఢమైన నిరంతర సంబంధాన్ని ప్రదర్శించే పండగ ఇది. మట్టి, చెట్టు, పూలు, నీరు ప్రకృతి సంబంధాలను ప్రకటిస్తే ఊరు, కుటుంబం, అన్న, చెల్లె, వదిన, అమ్మగారిల్లు, అత్తగారిల్లు మానవ సంబంధాలను అద్భుతంగా పెనవేసుకొని ప్రదర్శించే కళారూపంగా బతుకమ్మను కీర్తిస్తుంటారు. అందుకే దసరాకు పుట్టింటికి రాకపోయినా బతుకమ్మకు వస్తానంటుంది ఆడబిడ్డ. ఏ పండుగకైనా కొత్త చీర కడుతుందో లేదో తెలియదు, కానీ సద్దుల బతుకమ్మ నాడు పుట్టింటి పట్టు చీర కట్టి తన చిన్ననాటి స్నేహితురాలను కలుసుకొని మంచి చెడ్డలు అరుచుకుంటుంది. రాగి బిందె తీసుకొని రమణీ నీళ్లకు పోతే రాములోరు ఎదురయ్యే నమ్మో ఈ వాడలోన, వెండి బిందె తీసుకొని వేలాది నీళ్లకు పోతే వెంకటేశుడు ఎదురాయనమ్మ ఈ వాడలోన అంటూ పాటను తమకు అన్వయించుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటారు. వానొస్తే బావులు, చెరువులు నిండుతాయి, చేను చెలక పచ్చగైతాయి. అలాగే బతుకమ్మ వస్తే పెండ్లైన ఆడబిడ్డలు చీరే సారే పొందుతారు. పుట్టింటి మమకారాన్ని, ఆ గడపలో ఉన్న అనుబంధాన్ని నెమరువేసుకుంటారు. బతుకమ్మ పండుగ ఒక ఉత్సవమే కాదు, జానపదుల ఉద్వేగం కూడా. ఈ పండుగ అద్యంతం జానపదుల జీవన విధానం కనిపిస్తుంది. గౌరీదేవిని జానపదులు బతుకమ్మ పండుగలో గౌరమ్మగా కొలుస్తారు. ఈ గౌరమ్మను పసుపుతో తయారు చేస్తారు. పసుపు జానపదుల చైతన్యానికి ప్రతీకగా చెప్పుకుంటారు. బతుకమ్మ పండుగ నాటికి వ్యవసాయ పనులేవి పెద్దగా ఉండవు, తీర్పాటుగా ఉంటారు. పంటలు, చెట్లు, పూలతో నేలంతా అలంకరించినట్లు కనిపిస్తుంది. ఈ దొరికిన సమయంలో బతుకమ్మ ఇతర జానపద ఆటలు ఆడుతారు. అందుకే ఈ పండుగ బొడ్డెమ్మతో మొదలై బతుకమ్మగా రూపుదిద్దుకుంటుంది. బతుకమ్మ రూపమైన ఆ పూలు సఫలతకు నిదర్శనం. నీరు ప్రాణశక్తికి, పంటకు మూలాధారం. నీటికి సఫలతా శక్తి ఉందని జానపదుల విశ్వాసం. ఇలా మట్టి రూపం నుండి పూల రూపం పొంది నీళ్లలో కలిసిపోయే తంతు మొత్తం జానపదుల సంస్కృతిలో భాగంగానే పేర్కొంటారు.
బోనాలు, బొడ్రాయి పండుగ, సమ్మక్క పండుగ ఇవన్నీ గ్రామదేవతల శక్తి స్వరూపాల పండుగలు. వ్యాధులు, కరువు, వరదలు, ప్రకృతి ప్రళయాల నుండి కాపాడమని గ్రామ దేవతలను కోరుకుంటాం. గ్రామ దేవతల శాంతి కోసం జంతు బలులు ఇస్తాం. కానీ బతుకమ్మకు అలా చెయ్యం. వ్యాధులు, విలయాల నుండి కాపాడమని కాకుండా మాకు చల్లటి బతుకునీయమ్మా అని కోరుకుంటాం. సద్దులే నైవేద్యంగా సమర్పిస్తాం. మంత్రతంత్రాలు లేకుండా పూజిస్తాం. స్త్రీ జీవితంలో మాతృత్వానికున్న మౌలిక విలువలను బతుకమ్మ పండుగలో చూస్తాం. అందుకే ఒంటి బతుకమ్మను పేర్చరు. పెద్ద బతుకమ్మ పక్కన చిన్న బతుకమ్మను పెట్టి తల్లి బిడ్డల అనుబంధానికి చిహ్నంగా బతుకమ్మను అలంకరిస్తారు. నేటి తరానికి తెలియని విషయం ఏమిటంటే బతుకమ్మ, బొడ్డెమ్మ వేరువేరు పండుగలు, ఒక రకంగా జంట పండుగలు. బొడ్డెమ్మ పెండ్లి కాని పిల్లలకు సంబంధించింది. బతుకమ్మ పెళ్ళైన ముత్తైదువులు చేసేటువంటి పండగ. తీరొక్క పూలు తెస్తాం, తీరు తీరుగా అలంకరిస్తాం, పూల గోపురం పేర్చినట్లు పేరుస్తాం. బతుకమ్మ అంటేనే ఒకరిని ఒకరు ఓర్చుకొని ఒకరిని ఒకరు అర్థం చేసుకునే పండగ. ప్రకృతిలో పూసే రకరకాల పూల వలె అందరూ కలిసిమెలిసి బతకాలనే సందేశం బతుకమ్మ పండుగ ఇస్తుంది. ఎవరి జీవితము శాశ్వతం కాదు, ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా ఉండాలి అని చెప్పకనే చెప్తుంది బతుకమ్మ. 9 రోజులు పూజలందుకొని ఊరు వాడ ఒక్కటిగాంగా వీడ్కోలు తీసుకొని బతుకమ్మ ఎలా వెళ్ళిపోతుందో మనిషి కూడా ఉన్నన్ని రోజులు స్కలంగా బతికి నలుగురికి ఆదర్శంగా నిలిచిపోవాలి అనే అంతరార్థాన్ని మనకు తెలియచేస్తోంది బతుకమ్మ. పితృదేవతలను తలుచుకునే పెత్తరమాస పురస్కరించుకొని బతుకమ్మలు ప్రతి ఇంటికి నువ్వుల వెన్నెలను తీసుకొస్తుంది. రామరామ రామ ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో అంటూ ఊరూరా సందడి చేయనికే వస్తుంది.
తెలంగాణ సాంస్కృతిక ప్రతీకల్లో బతుకమ్మ శిఖర సమానమైనది. ఏదో 10 రోజుల పాటు వచ్చింది, పండగ చేసుకున్నాం, తర్వాత మర్చిపోతాం అన్నట్లు ఉండదు ఈ పండగ ప్రభావం. సాంస్కృతిక వేడుకలు జరిగిన ప్రతిసారి ప్రతి చోట బతుకమ్మలు ఊరేగుతాయి. బతుకమ్మ ఇప్పుడు తెలంగాణ సరిహద్దు దాటి ప్రపంచమంతా విస్తరించింది. తెలంగాణ ప్రజలు ఉన్న ప్రతి దేశంలో బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. విశ్వవ్యాపితమైన బతుకమ్మ ఒక చరిత్ర. విభిన్న సంస్కృతులకు కొలవు తెలంగాణ. తెలంగాణలో విభిన్నమైనటువంటి పండుగలు ఎన్నో ఉన్నాయి. అలాంటి పండుగల్లో ఒకటి బతుకమ్మను గురించి తెలుసుకుందాం. మరిన్ని పండుగ విశేషాలను తెలుసుకునేందుకు TR9 భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.